మూడోసారి అధికారమే లక్ష్యంగా బీజేపీ పావులు కదిపింది ప్లాన్లు చేసింది దానికి తగ్గట్టుగా గత రెండు దఫాలుగా అంటే తొమ్మిదిన్నర సంవత్సరాలుగా దేశానికి ఏ విధంగా సేవ చేయాలో ఆ విధంగా చేసింది రాజ్యాంగ సవరణ చాలా ముఖ్యంగా ఇప్పుడు దూసుకుపోతుంది అయితే అలా చేయాలంటే పార్లమెంట్లో మూడు వంతుల సీట్లలో రెండు వంతులు బీజేపీకి రావాలి రాజ్యసభలో సగం రాష్ట్రాలు ఆమోదం కావాలి ఎప్పటి వరకు నూట ఆరు సార్లు రాజ్యాంగ సవరణ చేశారు అంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుండి పెద్ద పెద్ద మార్పులు చేయాలంటే రాష్ట్రాల ఆమోదం కూడా తప్పనిసరి ఆ విధంగానే నూట సార్లు రాజ్యాంగ సవరణ చేశారు అయితే సాధారణ మెజారిటీతో కూడా కొన్ని సవరణలు చేయొచ్చు అయితే అవి చాలా తక్కువ సవరణలు అలాగే అవి పెద్ద ఇంఫ్యాక్ట్ పడనటువంటి సవరణలు ఉదాహరణకి కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేయొచ్చు అంటే సాధారణ మెజారిటీతో అంటే ఐదు వందల నలభై మూడు సీట్లకు గాను దాదాపు రెండు వందల డెబ్బై మూడు సీట్లు వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగితే ఒక్క ఓటు మెజారిటీతోటైనా ఈ సవరణను చేయొచ్చు కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేయొచ్చు అలాగే కొన్ని రాష్ట్రాల సరిహద్దులు మార్చవచ్చు అలాగే లెజిస్లేట్ని రద్దు చేయడం ఇలాంటివి చేయొచ్చు కేవలం సాధారణ మెజారిటీతో అంటే రెండు వందల డెబ్భై మూడు మంది వీటికి ఓటు వేస్తే చాలు సవరణ చేసేయవచ్చు కానీ కీలక సవరణలు చేయాలంటే దేశ ఆర్థిక పరిస్థితి కానీ జీవన విధానం కానీ మారాలంటే కొన్ని కీలక సవరణలు చేయాల్సినటువంటి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి కానీ ఇలా చేయాలంటే మూడింట రెండు వందలు అంటే మూడు వందల అరవై సీట్లు మనకి రావాలి ఏ పార్టీ అయినా మూడు వందల అరవై మూడు సీట్లు గనక సాధించగలిగితే అటు పార్లమెంట్లోను ఇటు రాజ్యసభలోను అంటే దిగువ సభలోను ఎగువ సభలో కూడా రాజ్యాంగ సవరణలు చేయొచ్చు ఇంకా ప్రభుత్వాలు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు ముఖ్యంగా బీజేపీ తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాల్లో జీఎస్టీ బిల్లు ఒకటి ఈ బిల్లు ఆమోదించినప్పుడు మూడు వందల అరవై మూడు మంది ఓటేయడంతో పాటు ఎక్కువ రాష్ట్రాల ఆమోదం కూడా తెలిపాయి అందుకే ఈ యొక్క బిల్లు పాస్ అయింది అంటే దాదాపు ఇరవై రాష్ట్రాలు ఆమోదం తెలిపాయి ఈ ఏళ్ల కాలంలో బీజేపీ దాదాపు ఏడు సార్లు రాజ్యాంగ సవరణ చేసింది అందులో ఒకటి భూ సరిహద్దు చట్టం మార్పులు జీఎస్టీ అమలు బీసీ కమిషన్ ఏర్పాటు ఈడబ్ల్యూసి రిజర్వేషన్ కల్పించడం అలాగే ఆంగ్లో ఇండియన్ రిజర్వేషన్ తీసివేయడం అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కోసం చట్టసభల్లో మహిళా రిజర్వేషన్లు అమలు చేయడానికి ఇలాగా ఏడు సార్లు రాజ్యాంగ సవరణ చేసింది బీజేపీ పార్టీ ఇవన్నీ కూడా దేశ ఆర్థిక పరిస్థితినే కాదు మహిళల జీవితాల్లో కూడా ఒక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు త్రిపుల్ తలాక్ కూడా ఉంది ఈ మహిళా రిజర్వేషన్లో అయితే ఎప్పటికే జిఎస్టి బిల్ ఆమోదం పొందింది అలాగే త్రీ సెవెంటీ కూడా రద్దు చేయగలిగారు ఎందుకంటే కొన్ని ప్రాంతీయ పార్టీలు కూడా సపోర్ట్ చేసే కాబట్టి అయితే ఇకపై చేయాల్సిన సవరణలకి ప్రతిపక్షాలు సపోర్టు చేయకపోవచ్చు ఎందుకంటే ఇప్పటికే అయోధ్య రామి మందిరం నిర్మాణం త్రీ సెవెంటీ రద్దు చేసి సక్సెస్ అయిన బీజేపీ సీఏఏ అమలు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది మతాలు కులాలు ప్రాంతాలతో సంబంధం లేకుండా అందరికీ ఒకే రకమైన చట్టమే ఈ సిఏఏ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే ఉమ్మడ పౌర స్మృతి అందరికీ ఒకే చట్టం ఒకే న్యాయం దీనికోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది బీజేపీ దీనికి కూడా మూడు వందల సీట్లు రావాలి దీనికి ప్రతిపక్షాలే కాదు ప్రాంతీయ పార్టీలు కూడా బహుశా సపోర్ట్ చేయకపోవచ్చు ఎందుకంటే ఈ చట్టం మైనార్టీలకి వ్యతిరేకంగా ఉందని చాలామంది ఇప్పటికే మైనార్టీలపై దీనిపైన ఒక నెగిటివ్ని క్రియేట్ చేశారు కాబట్టి దీనిపై మైనార్టీ వాళ్ళందరూ ధర్నాలు చేస్తారు దానివల్ల ఓటు బ్యాంకు పోతుంది ప్రాంతీయ పార్టీలకి ప్రాంతీయ పార్టీలకే కాదు జాతీయ పార్టీలు కూడా దీన్ని సపోర్ట్ చేయవు కాబట్టి ఖచ్చితంగా మూడు వందల డెబ్బై వస్తేనే బీజేపీ ఈ చట్టాన్ని సవరణ చేయగలదు ఇకపోతే జమిలీ ఎన్నికలు అమలు చేయాలన్నా రాజ్యాంగ సవరణలు చేయాలి అసెంబ్లీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరగాలి కానీ ఇప్పటివరకు అలా జరగడం లేదు అవి ఒక్కసారి ఒకసారి జరుగుతున్నాయి దీనివల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది అలాగే ఖర్చుతో పాటు ప్రజల్లో ఉన్న అభిప్రాయం కూడా రెండు విధాలుగా మారుతుంది అసెంబ్లీకి వేసినప్పుడు ఒకలాగా పార్లమెంట్కి వచ్చేటప్పుడు ఒకలాగే వేస్తారు అదే ఒకేసారి జరిగితే వాళ్ళు రెండు ఒకే విధంగా అంటే వాళ్ళ మైండ్ సెట్ ఒక విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఓటు వేయగలుగుతారు అందుకోసం ఇది అమలు చేయాలని కూడా ప్లాన్ చేస్తుంది బీజేపీ ఇక మూడవది హిందూ దేశంగా మార్చాలంటే లౌకిక దేశం అనే పదం తొలగించాలి ఇది మన రాజ్యాంగ సవరణ చేశారు ఇంతకు ముందు లౌకిక పదం అనేది మన దగ్గర లేదు కానీ పంతొమ్మిది వందల ఐదు ఏడు మధ్య ఈ సవరణ జరిగింది ఈ లౌకిక పదాన్ని తీయడం కోసం బీజేపీ చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది ఎందుకంటే ఈ లౌకిక పదం ఉండడం వల్ల మనం హిందూ దేశంగా మార్చుకోలేం ఈ హిందూ దేశంగా మార్చుకోకపోతే ఎప్పటికీ హిందువులపైన అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి కానీ దీన్ని ఎవరు పట్టించుకోరు హిందువులకు జరిగిన అన్యాయాలు కావచ్చు మెజారిటీ వర్గానికి జరిగినటువంటి అన్యాయం కావచ్చు అధర్మం కావచ్చు ఎవరు దీన్ని పట్టించుకోరు మైనార్టీలకి ఎన్ని లాభాలు వచ్చినా పట్టించుకోరు కానీ ఒక్క నష్టం వస్తే మాత్రం అందరూ రెచ్చిపోతుంటారు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వీటిని చేర్చారనమాట ఈ లౌకిక పదాలు దీని ద్వారా హిందువులకి అన్యాయం జరగడమే కాదు మరికొన్ని కొన్ని మతాలకు ఎక్కువ లాభాలు కూడా చేకూరుస్తున్నాయి ఇది చాలా ప్రమాదకరం భవిష్యత్తులో అందుకే లౌకిక పదాన్ని తొలగించడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది అలాగైతే భారతదేశం హిందూ దేశంగా అవతరణ జరుగుతుంది ఇకపోతే చట్ట సభల్లో బీసీలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల అమలు కోసం కూడా బీజేపీ ప్రయత్నం చేస్తుంది నిజంగా భారతదేశంలో కావచ్చు లేకపోతే మన రాష్ట్రాల వైజుగా చూసుకున్నా కూడా దాదాపు అరవై శాతం ఉన్న బీసీలకి ఎక్కడ న్యాయం జరగడం లేదు అసలు ఎక్కువ మంది ఉన్నది బీసీలు ఎస్సీ ఎస్టీ ఓసీ వీళ్ళు చాలా తక్కువ ఉంటారు కానీ పదవులు అనుభవిస్తున్నది వాళ్లే పరిపాలన చేస్తున్నది వాళ్లే వాళ్ళని పెంచి పోషించడానికి మాత్రమే బీసీలు కష్టపడుతున్నారు ఏదో ముష్టి వేసినట్లుగా కొన్ని పదవుల్ని కొన్ని సీట్లు ఇచ్చేసి మనల్ ఏదో అలా దులిపేస్తున్నారు నిజంగా ఈ బీసీకి న్యాయం జరిగితే దేశం మొత్తం న్యాయం జరిగినట్టే ఎందుకంటే ఎక్కువ బీసీలే ఉంటారు కాబట్టి ఇది కూడా జరగాలంటే రాజ్యాంగ సవరణ చేయాలి రాజ్యాంగ సవరణ చేయాలంటే దీనికి కూడా పూర్తి మెజారిటీ ఉండాలి బహుశా బీసీలకి న్యాయం చేయడం కోసం ప్రతిపక్షాలు కావచ్చు ప్రాంతీయ పార్టీలు కావచ్చు ముందుకొస్తే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి అలాగే రెండు పర్యాయాలకి మించి పదవులు నిర్వహించడానికి వీలు లేకుండా ఒక చట్టం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తుంది అంటే రెండు పర్యాయాలంటే ఏ పార్టీ వారు కావచ్చు రెండు సార్లు వరుసగా ఎమ్మెల్యే అయితే మూడోసారి మళ్ళీ నిల్చోడానికి లేదు ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు రెండు సార్లకి మించి ఎవరైనా సరే పోటీ చేయడానికి వీలు లేదు దీని ద్వారా ఎక్కువ మంది రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే వారసత్వం పెద్దగా దీనివల్ల పుంజుకోదన్నమాట ఇది కూడా చాలా మంచిది ఈ వారసత్వం వల్లే మనం ఇప్పటికి ఇంకా రాజకీయాల్లో ఏ దుర్భరమైన స్థితిలో ఉన్నాం బీజేపీలో ఎందుకు ఎక్కువ మంది పటిష్టమైనటువంటి నాయకులు ఉంటారంటే అక్కడ వారసత్వం ఎక్కువగా ఉండదు అలాగే ఎక్కువ మంది ఎక్కువసార్లు పదవులు నిర్వహించరు అందుకే బీజేపీలో నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి లీడర్స్ ఉంటారు అలాగే ప్రాంతీయ పార్టీలకు ప్రాంతీయ ఆలోచనలే ఉంటాయి అవి దేశ భద్రతకు దేశానికి మంచిది కాదని బీజేపీ భావిస్తుంది జాతీయవాదంతో ఉన్న పార్టీలే పోటీ చేయాలని దానికోసం కూడా ఒక చట్టం కోసం ప్రయత్నం చేస్తుంది బీజేపీ మరి జాతీయవాదంతో ఉన్న పార్టీలు ఎలా ఉండాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి ఇందులో ఆ రూల్స్కు అనుగుణంగా ఆ పార్టీ పనిచేయాలి దానికోసం అది ఒప్పుకొని తేరాలి అలాగైతేనే ఆ పార్టీలు పోటీ చేయడానికి వీలుంటుంది మా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తామని టీఎంసీ డిఎంకే మత ప్రాతిపదికన ఎన్ని మతాలైనా మార్చుకోవచ్చు హిందువుల సొమ్ముని పాస్టర్లకు పనిచేయవచ్చు ఇలాంటివి ఉండకూడదు ఇంకా లోపల చాలా జరుగుతున్నాయి అన్యాయాలన్నీ వాటన్నింటికి అన్నింటికి ఇచ్చేసి జాతీయత భావన అంటే రేపు రాబోయే రూల్స్ ఏవైతే ఉంటాయో వాటికి అనుగుణంగా పనిచేస్తేనే ఆ ప్రాంతీయ పార్టీలైనా సరే పోటీ చేయడానికి వీలుంటుంది దీనికోసం కూడా ఒక చట్టం చేయాలని బీజేపీ ప్రయత్నం చేస్తుంది అలాగే ఎన్నికల్లో డబ్బు ప్రవాహాన్ని అరికట్టడానికి క్యాండిడేట్స్ ఖర్చు ప్రభుత్వమే భరించేలా మరో చట్టం ప్లాన్ చేస్తుంది బీజేపీ ఇప్పుడు ఈ విధంగా ఎన్నికల్లో కోట్లు కోట్లు డబ్బు ప్రజల మీద ఎదజల్లుతున్నారు మరి డబ్బు అంతా ఎక్కడ వస్తుంది ఎలా వస్తుంది ఈ డబ్బు ఇక్కడ వచ్చిన తర్వాత కాంట్రాక్టులు కావచ్చు నాయకులు కావచ్చు లేకపోతే ఇంకా డబ్బున్నోలు కావచ్చు వ్యాపారవేత్తలు కావచ్చు వీళ్ళందరూ పెట్ ఎక్కడికక్కడ రాజకీయంలో పెట్టుబడి మాదిరిగా పెట్టి ఖర్చు చేస్తున్నారు రేపు ఈ రాజకీయ పార్టీలు అధికారంలోకి వస్తే వీళ్ళకే కాంట్రాక్టులు ఇస్తుంది దీనివల్ల నాసిరకమైనటువంటి ప్రాజెక్టులు తయారవుతున్నాయి మూడు వందల కోట్లతో ఒక ఫ్లైఓవర్ అనుకోండి కేవలం దానికి రెండు వందల కోట్లు నూట యాభై కోట్లు విలువ చేసే డబ్బు మాత్రమే పెడతారు అంటే నూట ఎనభై కోట్లు విలువ చేసే ఒక ఒక ఫ్లైఓవర్కి దాదాపు మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు ప్రభుత్వం విడుదల చేస్తుంది ఎందుకు విడుదల చేస్తుంది ఇది కూడా పెద్ద గ్యాంబ్లింగే ఇలా అరికట్టాలంటే ఫస్ట్ ఎన్నికల్లో మొదట మనం డబ్బుని అరికట్టగలగాలి ఇంకా అది ఎవరో అరికట్టలేరు ఇప్పుడు చట్టాలే రావాలి వీటికి కూడా రెండోది డబ్బు పంచి ఆర్థిక నేరస్తులు కూడా మడర్లు చేసిన వాళ్ళు కూడా గెలుస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేస్తున్నారు ఇది కూడా దేశానికి ప్రమాదకరం అందుకే ప్రభుత్వమే వారి ఖర్చు భరించేలా జట్టం చేస్తుంది బీజేపీ ఇలా మోస పద్ధతుల్ని మార్చి అభివృద్ధిపై పరుగులు తీసేలా జీడిపిలో ప్రపంచంలో మూడో స్థానానికి చేరుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది బీజేపీ ఇవన్నీ జరిగితే ఆటోమేటిక్గా అభివృద్ధి కూడా జరుగుతుంది మనం ఇప్పటికీ కులాల పేరుని కొట్టుకు చేస్తున్నాం మతాల పేరుని కొట్టుకు చేస్తున్నాం మనకి ప్రాంతాలు ముఖ్యం మతాలు ముఖ్యం కులాల ముఖ్యం దేశం అభివృద్ధి ఏమీ అసలు మనకు పట్టింపు లేదు మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లగలిగేది ఒక్క బీజేపీ మాత్రమే మీరు కాంగ్రెస్కి ఓటు వేయండి కాంగ్రెస్ పేదల ప్రభుత్వం అంటారు కానీ మరో వంద సంవత్సరాలైనా పేదల ప్రభుత్వంగానే ఉంటుంది కాంగ్రెస్ ఎందుకంటే వాళ్ళు పేదల్ని పేదలుగానే ఉంచి రాజకీయాలు చేస్తారు తరతరాలు కూడా కానీ బీజేపీ ఏంటంటే పేదల్లే మధ్యతరగతి వరగా మార్చడానికి ప్రయత్నాలు చేస్తుంది పేదరికాన్ని పోగొట్టడానికి ప్రయత్నించాలి కానీ పేదలు బాగా చూసుకోవడము అంటే ఇంకా పేదరికాన్ని నువ్వు కోరుకుంటున్నావని అర్థం కాబట్టి మూడు వందల డెబ్బైకి పైగా సీట్లు బీజేపీకి ఇచ్చి మనం గెలిపించుకుంటే భవిష్యత్తులో మనం భారత్ని ఏ విధంగా అయితే చూడాలనుకుంటున్నామో ఆ విధంగా చూడడానికి అవకాశం ఉంటుంది